ఆ సీట్ అడిగిన వాళ్ళే పోరాట అదే అంటున్నాను.
పిలిచి మాట్లాడా చంద్రబాబు?
హ్మ్. హ్మ్.
జలీల్ ఖాన్ ఏమైనా పిలిచి మాట్లాడా?
అంటే వాళ్ళకేదో సర్ది చెప్పారు. అందుకే సైలెంట్ అయ్యారంటారు.
ఎవరిని? అదే నేను అంటున్నా, ఎవరిని పంపిస్తాడు? ఓ టీంని పంపించి మాట్లాడమంటాడు.
హ్మ్. అదే. అవును. హ్మ్.
జగను తనే పిలిపించి మాట్లాడతాడు.
హ్మ్.
అన్నా నీ పరిస్థితి బాగాలేదు, నిన్ను ఆల్టర్నేటివ్ చూస్తా, నీకు ఎమ్మెల్సీ ఇస్తా, లేకపోతే నీకు కార్పొరేషన్ చైర్మన్ ఇస్తా, నిన్ను చూసుకుంటా, లేదు నీ ఇష్టమన్నా నువ్వు ఎక్కడైనా చూసుకుంటావో చూసుకో.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
ఇది తను చెప్పేసే తరహా.
హ్మ్.
ఈ ఇద్దరి తరహా కూడా కాదు, ఇతను
హ్మ్. హ్మ్. అసలు పట్టించుకోడు.
పట్టించుకోడు.
అదే కదా! ఇప్పుడు ఈయన బాధ అదే కదా పాపం.
తను చెప్పింది మిగతా వాళ్ళు వినాల్సిందే కానీ మిగతా వాళ్ళది విన్నట్టు నటిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పొత్తు పెట్టుకున్నప్పుడు ఎవరిని అడిగి పెట్టుకున్నాడు ఆయన?
హ్మ్. హ్మ్.
బీజేపీతో పొత్తు అటువంటి సందర్భంలోనూ ఎవరిని అడగల,
హ్మ్.
తెలుగుదేశంతో పొత్తప్పుడు ఎవరిని అడగల,
హ్మ్.
ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనమన్నప్పుడు ఎవరిని అడగల.
హ్మ్.
ఈయన డెసిషన్ తీసేసుకుని ఈయన చేసేసి వచ్చి నేను ఇందుకోసం మీ అందరి కోసం నేను ఇట్లా చేస్తున్నాను, రాష్ట్రం బాగు కోసం ఏం చేస్తున్నాను ఈయన ఉపన్యాసం చెప్తాడు.
హ్మ్. హ్మ్.
అది వినే చప్పట్లు కొట్టాలి, ఇదిగో చూసావా కన్విన్స్ చేశాడు మమ్మల్ని అందరినీ వాళ్ళు ఫీల్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
అంతే తప్పించి ఒక్కసారన్న కార్యకర్తల మనోభావాన్ని గౌరవించి ఉంటే 2014లో పోటీ చేసి ఉండేవాడు, 2019లో స్థిరంగా పోటీ చేసి ఉండేవాడు, 2024కి బీజేపీ ఇంకోటి నమ్మిన వాళ్ళని ముంచుతాడు.
హ్మ్. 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 హ్మ్.
భారతీయ జనతా పార్టీ నమ్మింది 2020లో, వాళ్ళని వాళ్ళు పక్కన పెట్టుకున్నారు, ముంచేశాడు దాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు
ఒక రకంగా పోతిన మహేష్ రాజీనామా పవన్ కళ్యాణ్‌కి షాకా? అదే నేపథ్యంలో సుజనా చౌదరికి కూడా వెళ్ళే ఓట్ బ్యాంక్ ఏమన్నా కొల్లగొట్టే అవకాశం ఉంటదా?
ఏ సుజనా చౌదరి ఇగోని పక్కన పెట్టలేదేమో అనిపించింది నాకు. సుజనా చౌదరికి ఒక అహం.
హ్మ్.
లోకేష్ దగ్గరికి వెళ్ళాడు, ఒకసారి బుద్ధా వెంకన్నాను నాగుల మీరాతో నువ్వు చెప్పు అన్నాడు. వాళ్ళ ముగ్గురికి లోకేష్ ఏదో చెప్పాడు, అందుకని వీళ్ళు సైలెంట్ అయిపోయారు.
వాళ్ళు సైలెంట్ అయిపోయారు. హ్మ్.
పవన్ కళ్యాణ్కి నువ్వు చెప్పు అన్నాడు, పవన్ కళ్యాణ్ చెప్పినా ఇతను ఎలా సింపుల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయనగా వాళ్ళతో కూర్చుంటే నాకున్న అవగాహన మేరకు ఏమవుతుంది, మాకెంత ఖర్చు అయిందండి అని చెప్తారు.
అంతే.
ఈయన ఇవ్వాలి, ఈయన ఇచ్చే రకం కాదు.
హ్మ్. హుహు.